gudur పట్టణం ఐసీఎస్ రోడ్డు సమీపంలో నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ శ్రీ వెలగపల్లి వరప్రసాదరావు. వారి వెంట gudur నియోజకవర్గం ఇన్ఛార్జ్ మేరిగా మురళీధర్, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, స్టేట్ స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్పర్సన్ పోనక దేవసేనమ్మ, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ gudur Yamunamma, పట్టణ అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసులు మరియు పలువురు ప్రముఖ ycp party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మున్సిపల్ కమిషనర్ మరియు సచివాలయ సిబ్బంది, మార్కెట్ కాంట్రాక్టర్ పాల్గొన్నారు.
ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు నడిపించారు. వారు ఎంతో ఇదిగా అన్ని ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఏ ఎమ్మెల్యేలు చేయనంత గొప్పగా చేశారు gudur అభివృద్ధిని. వారు ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యేగా నేనైతే ఆశించాను వస్తారనే చాలా సంతోషం అనుకుంటున్నాను. ఆయన రాని పక్షంలో మురళీ గారు రావాలని కూడా కోరుకున్నాను. మురళీ గారు వచ్చారు. కానీ ఎమ్మెల్యే గారు నన్ను ఎప్పుడు ఒక సోదరులాగా, ఎప్పుడు చూసినా తల్లి అమ్మ అని నన్ను ఎప్పుడు ఎంతో ప్రేమగా, ఏ రోజు కూడా ఎంతో ఇదిగా ఆయనకు అంత సంతోషంగా నన్ను ఆదరించారు, గౌరవించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీరు ఎక్కడున్నా నేను ఎప్పటికీ మర్చిపోను సార్.
ఎక్కడ మీతోనే ఉంటారు.
మీ అభిమానానికి ఎప్పుడు నేను
నిరంతరం ప్రజాసేవలో.
అది ఆ ఒక్కటి.
ఎప్పుడు నా చేతులెత్తి నమస్కారం.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఎమ్మెల్యే గారు ఈరోజు మురళీ గారికి ఇన్ఛార్జ్గా ఇవ్వటం గూడూరుకి, ఎమ్మెల్యే గారు మురళీ గారిని ఇక్కడికి పిలిపించి, మా అందరినీ పిలిపించి, కళ్యాణ్ గారిని, యమునమ్మ గారిని, ఇక్కడ ఉండే మన నాయకులందరినీ కూడా పిలిపించి ఆయన సాదరంగా ఆహ్వానించటం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మొత్తం చెప్పారు, మేము చెప్పేదానికి కూడా ఏమీ లేదు. ఆయన మంచితనం నిజంగా, ఆయన మాట్లాడటం, ఆయన చెప్పే సామెతలు కూడా ఆయనకే వర్తిస్తాయనే చెప్తాను నేను. ఎప్పుడు ఎవరు ఒక మంచి వ్యక్తి ఇతరులలో ఎవరు చెడు కనిపించదు అని, నిజంగా ఆయనకి ఎవరిలో కూడా చెడు కనిపించదు.
A true man hates no one.
ఆయన అర్థం చేసుకుంటే మాత్రం చాలా గొప్ప వ్యక్తి ఆయన, చాలా గొప్ప వ్యక్తి. మన gudur నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే చెయ్యనంత అభివృద్ధిని చేసి చూపించారు. మనము అదేవిధంగా అత్యధిక మెజార్టీతో ఒక చరిత్ర మన ఎమ్మెల్యే గారు గెలవటం, అంత ఓటింగ్ ఎవరికి రాలేదు. ఆ చరిత్రను ఇప్పుడు తిరగరాయమని మన మురళీ గారికి తిరగరాయమని చెప్పడం జరిగింది.
మనం రాయించాలి.
అందరం.
ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ తెలిసిందే. ముందుగా మన gudur నియోజకవర్గ రాబోయే ఎన్నికల్లో సమన్వయకర్తగా, అలాగే రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారు మన మేరీ మురళన్నని సెలెక్ట్ చేయడం, దానికోసం ముందుగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఈరోజు ఈ కార్యక్రమంకి వస్తుంటే ఎమ్మెల్యే గారు ఉదయాన్నే ఫోన్ చేశారు. ఫోన్ చేసినాక నాకు విషయం చెప్పడం తెలిసింది.
అయితే ఇది ఒక రాజకీయ వాతావరణం అనేది ఎక్కడ కనిపించలే. ఎందుకంటే మేరీ మురళి గారు కానీ, అలాగే ఎమ్మెల్యే గారు కానీ, నేను కానీ, మేము ముగ్గురం ఈ మధ్య మురళన్న కొత్తగా అసెంబ్లీకి వచ్చినప్పుడు కానీ ముగ్గురం కలిసి ఒక ఫోటో దిగి నేను ఫేస్బుక్లో పోస్ట్ చేశాను. ఎందుకు పోస్ట్ చేశానంటే నియోజకవర్గంలో రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, గ్రూపులు అంటారు, ఇవన్నీ అంటారు, ఇవన్నీ లేవు, అందరం ఒకటే అని చెప్పేదానికి ఆ రోజు ముగ్గురం కలిసి ఫోటో దిగి పోస్ట్ చేయడం జరిగింది, ప్రెస్లో కానీ రావడం జరిగింది. ఆ రోజు నుంచి అదే వాతావరణంలో ఖచ్చితంగా మనమంతా కలిసికట్టుగా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయర్స్గా మనం అందరం ఎప్పుడూ పార్టీ కోసం, ముఖ్యమంత్రి గారి కోసం పనిచేయాలని చెప్పేసి ఏ విషయమైనా సరే పెద్దలు మన ఎమ్మెల్యే గారు మురళన్నతో కానీ నాతో కానీ చర్చించి తర్వాత ఒక ప్రోగ్రాం అనేది ప్లాన్ చేస్తూ వచ్చారు. అయితే ఈ మధ్య కాలంలో రకరకాల అంశాలు ఒక 6 నెలల నుంచి ఏమైపోయిందంటే నియోజకవర్గం బాగా డిస్టర్బ్ అయిపోయింది. సో రకరకాల వ్యక్తులు రావడం, వాళ్ళు వచ్చేసి ఇలాగా నియోజకవర్గం బాగా డిస్టర్బ్ అయిపోయింది పార్టీ అని. అప్పుడు కానీ కూర్చొని అందరం కలిసికట్టుగా ఏదైనా ఒక డెసిషన్ మీద పోతాం అని చెప్పేసి మాట్లాడుకున్నాక ఎమ్మెల్యే గారితో నేను క్లియర్గా చెప్పడం జరిగింది. నానా, నేను ఇలాగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నాను, నీ డెసిషన్ ఏంటంటే నేను ఒకటే చెప్పాను. మురళన్న నాకు తెలిసి 2019లో క్యాండిడేట్గా పోటీ చేయాల్సింది, అప్పుడున్న పరిస్థితుల వల్ల కుదరలేదు. సో ఖచ్చితంగా ఈసారి అవకాశం మనకు లేనప్పుడు ఖచ్చితంగా అన్నకే మనం చెప్పాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. సో ఎమ్మెల్యే గారు కానీ ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి గారి ముందు ఉంచడం జరిగింది. సో ఫస్ట్ రోజు నుంచి మేము కలిసికట్టుగా ముఖ్యమంత్రి గారి డెసిషన్ ప్రకారం పోవాలని చెప్పి డెసిషన్కి వచ్చినాక అందరం మురళన్న పేరు ప్రతిపాదించడం, ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆయనకున్న ఓర్పు నిజంగా చెప్పాలంటే చాలా ఓర్పు. ఇదే ఈ ఇక్కడే నిల్చుకొని ఒక నేను ఎమ్మెల్సీ అయినాక ఉప ఎన్నికలకి వచ్చాను. నేను వచ్చిన రోజు ఆ రోజు మురళన్న స్పీచ్ ఒకటి ఇచ్చారు. పార్టీని నమ్ముకున్నాం, పార్టీ కోసం కష్టపడ్డాం, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు గుర్తిస్తారని చెప్పేసి మంచి రోజులు వస్తాయని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఆ రోజు మెన్షన్ చేస్తే నేను కానీ చెప్పాను, అన్న త్వరలోనే మంచి రోజులు వస్తాయంటేనే వెంటనే ఎమ్మెల్సీగా పదవి ఇచ్చారు. తర్వాత విప్పు చేస్తారు. తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఆయన టార్గెట్ ఏదైతే ఎన్ని రోజులు ఓపికగా ఉన్నారో, చాలా కష్టం అలాగ ఉండడం కానీ, ఎందుకంటే చాలా కార్యక్రమాల్లో చూశాను, అంటే అందరికీ ప్రోటోకాల్ పోస్టులు ఉన్నా ఆయనకి లేవు. అలాంటి పరిస్థితుల్లో కానీ చాలా ఓపికగా నింపాదిగా ఎక్కడైనా కొంచెం చిన్న చిన్న మనం ఎట్లా చెప్పాలి, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ తట్టుకొని చాలా ఓపికగా నిల్చుకొని తర్వాత పదవి వచ్చినా కానీ అదేవిధంగా ఎక్కడ మార్పు లేదు. అయితే మేమిద్దరం మొన్న అసెంబ్లీ సెషన్లో బాగా తిరిగాం, అసెంబ్లీ మొత్తం తిరిగాం, కౌన్సిల్లో కానీ కూర్చొని చాలాసేపు మాట్లాడేదానికంటే మేము మాట్లాడుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. అంటే ఒక ఏజ్ మా ఇద్దరు కొంచెం గ్యాప్ ఉన్నా అన్ని విషయాలు తెలుసుకొని ఆయన గురించి నేను, నా గురించి ఆయన ఇలాగా బాగున్నది. ముఖ్యంగా మా నాన్నగారు ఆయన ఎంపీగా గెలిచినాక నాకు ఫస్ట్ ఏం చెప్పారంటే, ఒక ప్రోగ్రాం పెట్టాను. ప్రోగ్రాం పెట్టినాక నాకు చెప్పిన విషయం ఫస్ట్ మేరీ మురళికి ఫోన్ చేయమన్నారు. కరెక్టేనా? ఎందుకు చేయమన్నారంటే, ఇన్ని రోజులు ఇక్కడ నియోజకవర్గంలో పార్టీని సమన్వయకర్తగా ఉండి ముందుకు నడిపించింది ఆయన కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఆయనకే ఇవ్వాలి కాబట్టి నువ్వు ఫోన్ చేసి ముందు ఇన్వైట్ చేయమని చెప్పారు. సో నాన్నగారు గారు మాట్లాడారు. సో ఆ కార్యక్రమంలో కానీ అందరం కలిసి పాల్గొనడం జరిగింది. కాబట్టి నాకు తెలిసి ఇంత ఓర్పు మేబీ మాలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ అట్లుండడం చాలా కష్టం. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు సరైన నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు ఎవ్వరు నియోజకవర్గంలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు బాధపడకుండా ఇబ్బంది పడకుండా మంచి వ్యక్తిని మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఎమ్మెల్యే గారికి వచ్చిన 46,000 ఈసారి ఖచ్చితంగా 50,000 మెజార్టీ ఖచ్చితంగా దాటించాలని చెప్పేసి దానికోసం అందరూ ఆల్రెడీ ఇందాకే చెప్పా, ఆ ఫోటో పెట్టిందే ఇక్కడ గ్రూపులు లేవని చెప్పేదానికి. కాబట్టి ఈరోజు కానీ చాలా క్లియర్గా చెప్తున్నా, అందరం మురళీని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడికి కార్యకర్తకు ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇకపోతే ఈరోజు కొంచెం ఎమోషనల్గానే ఉంది మన ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడాలంటే. ఎందుకంటే మా ఇద్దరి మధ్య యాక్చువల్గా ఏమనుకుంటా చాలామంది అంటారు, ఏం మాట్లాడుతుంటారు నువ్వు ఎమ్మెల్యే గారు చాలాసేపు ఏం మాట్లాడుతుంటా అంటే, నేను ఆయన దగ్గర ఒక స్టూడెంట్ అనమాట. ఈ ఇంగ్లీష్లో సామెతలు చెప్తా ఉంటారు, అవి చెప్తా ఉంటాయి, నోట్ చేసుకుంటారు. కొన్నిసార్లు ఫోన్లో కానీ టెస్ట్ చేస్తారు, మిస్ అయిపోయాను అనుకోండి బుక్లో రాసుకోవడం, ఫోన్లో కానీ టెస్ట్ చేస్తారు, నాన్న ఇది ఇలాగ ఉంది ఇలాగ ఉంది అనేసి. సో మేము పాలిటిక్స్ తప్పించి హిస్టరీ, జాగ్రఫీ, తర్వాత మిగతా మిగతా మ్యాథ్స్ కానీ మాట్లాడుకునే పరిస్థితి ఉందన్నమాట, ఫిలాసఫీ. సో ఈ విధంగా నాకు ఎమ్మెల్యే గారి కంటే ఎక్కువ ఒక మెంటర్, ఒక గైడ్ లాగా ఉన్నారు. సో చాలా బాగా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, నాకు తెలిసి అన్ని గ్రామాలు విజిట్ చేశారు. అన్ని గ్రామాల్లో ఆయన ఎంతవరకు చేయగలరో అంతవరకు పనిచేసి నియోజకవర్గ అభివృద్ధి కొరకు నిరంతరం శ్రమించారు. ఇంకా రాబోయే రోజుల్లో కానీ అదే చెప్తున్నా, నిరంతరం ప్రజాసేవలో ఉంటారు.
So ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఆయనతో మేము కలిసి ఉండాలి, ఆయన మాతో కలిసి ఉండాలని చెప్పేసి, సో ప్రతి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నన్ను పాల్గొనేలా చేసి, అలాగే మురళన్నకి అంటే మేము ముగ్గురం నియోజకవర్గంలో ఎక్కడ ఒక డిస్టర్బెన్స్ లేకుండా ఈరోజు అదే జరిగింది.
చంద్రశేఖర్ రెడ్డి గారు పాపం వేరే టీచర్స్లో ఉండేవారు. పాపం చంద్రశేఖర్ రెడ్డి నలుగురు నలుగురే మనకి, కానీ ప్రతిసారి పాపం వేరే ఆ మునుపటి చంద్రశేఖర్ రెడ్డి గారు
టీచర్ ఎమ్మెల్సీలో మేము చంద్రశేఖర్ రెడ్డి గారు టీచర్ ఎమ్మెల్సీ కాబట్టి ఆయన ఎక్కువ సబ్జెక్ట్ ఉండేది ఈ విద్య మీద, ఎడ్యుకేషన్ మీద, వాటి మీద మాట్లాడడానికి.
దాని మీద అదే ఉద్దేశాన్ని
నేను మురళన్న ఏంటంటే మనం ఎమ్మెల్యే గారిని పోయి కలుసుకొని అటా పోయి తిరుక్కొని వస్తాము, మేము మిగతా ఎమ్మెల్యేలతో కలుసుకుంటాం, మన జిల్లా వాళ్ళని కలుసుకుంటామని అట్లున్నది.
నేను గెలిచింది కూడా అదే కదా.
సో ఈరోజు చాలా సంతోషకరం, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చాలా స్మూత్గా మన మురళన్నని అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారు పంపించడం జరిగింది. కాబట్టి మరోసారి అందరికీ అభ్యర్థిస్తున్నాను, ఖచ్చితంగా మనం ఎమ్మెల్యే గారికి వచ్చిన ఆ మెజార్టీ కంటే మంచి మెజార్టీ తీసుకొచ్చి మురళన్నని ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారిని మళ్ళీ
అనేది అనుకున్నారే తప్ప వేరే ఆలోచన లేదు ఇద్దరు కూడా. ఏ రోజు కూడా వరప్రసాద్కి రావాలా రావాలని కోరుకున్న వ్యక్తులే ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా. ఎందుకంటే అన్నీ కూడా చివరికి వస్తుంటాయి. అప్పటికి కూడా రెండుసార్లు మిస్ అయినప్పుడు కూడా పెద్ద మనసు పెట్టుకుని వరప్రసాద్ గారికి ఇవ్వకపోతే నేను అడుగుతాను. సో అంత పెద్ద మనసుతో పెట్టుకున్నప్పుడు ఈ చేసేవాళ్ళు కూడా అర్హత చూడాలా. పార్టీకి ప్రాణం పెట్టుకుంటే కార్యకర్త కూడా అడగొచ్చు. మన వైఎస్ఆర్ పార్టీలో కార్యకర్త కూడా అడగడానికి హక్కు ఉంది, మనం ఎవ్వరు కాదంటానికి. కానీ కష్టపడి ప్రయాణాలు చేసి జెండాలు మోసి కింద మీద దీక్షలు అవన్నీ చేసిన వాళ్ళం కదా అందరూ అంతే. అలాంటి కాని వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు మీరు కదలాలని చెప్పి నాకు చెప్పడం జరిగింది మురళి గారు అలాగే కళ్యాణ్ గారు. అది వెళ్ళిన తర్వాత ఏమన్నా చేసుకోండి, మా లెటర్లు ఏం చేసిందంటే ఎవరికి ఏమన్నా చేసుకోండి, కానీ పలానా వాళ్ళకి పలానా వాళ్ళకి ఇవ్వద్దు, ఉన్న వాళ్ళకి చేసుకోండి. ఆ నిమిషమే ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. అలాగే సో అలా వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇలాగే వస్తున్నాయి రూమర్స్ అవి వచ్చేస్తున్నాయి అని చెప్పేసి నేను వాళ్ళు ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి చక్కగా డీటెయిల్ లెటర్ రాసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చాను. బాబు ఒక్కొక్కరికి ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పి స్పష్టంగా లెటర్ రాసి తీసుకువెళ్ళాను. ధనంజయ రెడ్డి గారిని పిలిపించి లెటర్ అంతా చూడడం జరిగింది. చేసిన తర్వాత అప్పుడు అన్ని విధాల అర్హుడు, పార్టీకి ఎన్నో సేవలు చేసిన వ్యక్తి, నా గెలుపుకి అప్పుడు కారకుడు, నా గెలుపు అంటే వైఎస్ఆర్ పార్టీ, నా గెలుపు రెండు కలిపే ఉంది. సో అప్పుడు నేను అనుకున్నాను ఇది మంచి అవకాశం నాకు, నేను రెండు చూసిన వ్యక్తిని కదా, ఆ తర్వాత ప్రజల్లో ఉండాలంటే అది వేరే విషయం. సో ఇది ఒక అవకాశం కనుక మళ్ళా ఏ విధంగా ఆ రోజు ఏ మాత్రం నిస్వార్థంగా నాకు గెలుపు వారు కృషి చేశారు. అదేవిధంగా నేను చేయాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఆ బిడ్డ కూడా నాకు ఇవ్వాల్సిన అవకాశం ఇచ్చారు చెప్పుకోవడానికి. సో మనందరం కలిసి మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రీతమ నాయకులు, అధ్యక్షులు, వారు ఆశీస్సులతో వస్తున్నారు. ఫస్ట్ వారు కూడా అనుకుని ఉంటారు, 10 ఏళ్ళు చూశాము, ఎమ్మెల్సీ ఒకవేళ ప్రజల్లో ఉండడానికి లేదేమో, అవకాశాలు లేదేమో అనుకునే ఉద్దేశంతో నాకైతే చాలా చోట్ల ఏం చెప్పారంటే, నాకనే కాదు, నేను అక్కడ ఉండేవాడిని, ఎవరన్నా ఎమ్మెల్సీలు అడిగితే చాలా కఠినంగా మాట్లాడేవారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమనేవారంటే, అన్న మీకు చేయవలసింది నేను చేశాను, ఎమ్మెల్యేది నాది బాధ్యత, నేను చెప్పిన వాళ్ళకి చేయమనేవారు. ఎందుకంటే స్పష్టంగా, ఎందుకంటే సభామూలకంగా టీవీలో చెప్పేటప్పుడు ఒక్క మాట జారకూడదు, నిజాలు కానివి. మీకు ఎమ్మెల్సీ ఇచ్చాను, సో అప్పుడు నా ఎమ్మెల్యేది అంటే ఎమ్మెల్యే ముఖ్యం కనుక, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కావాలంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కీలకమైన వాళ్ళు కాదు, సంబంధమే లేదు అది పార్టీకి. ముందు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు అలా రివాల్వ్ అవుతుంది. ఏ రాజకీయం అంతా కూడా ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతుంది. సో అది వచ్చినప్పుడు నాకు అనుమానంగా ఉంది, ఎప్పుడు చెప్పలేకపోయాను, నాకు వస్తుంది లేదని ఏ రోజు నేను ఆలోచించలేదు, ఏ రోజు కోరలేదు, ఎక్కడ చెప్పలేదు, అందరికీ తెలుసు 5 సంవత్సరాల కూడా. ఈ బిడ్డ చాలా ఆశపడుతున్నాడే, జగన్మోహన్ రెడ్డి గారు చూస్తేనేమో, అధ్యక్షులు చూస్తేనేమో ఎమ్మెల్సీని అలా అంటున్నాడే, ఏమవుద్దు ఏంటో అని మాత్రం నాలో నాకు అనుమానంగా ఉంది చాలా. ఎందుకంటే అందరికి అదే సమాధానం చెప్పేస్తున్నారు. ఎవరైనా ఆర్గ్యూ చేయడం మొదలుపెడితే సరివేలంటే చాలా కోపం వచ్చేది. ఏమన్నది, నాకు విడిచిపెట్టమన్నాను కదా, ఎందుకంటే చక్కగా ముందు చెప్తారు, అప్పుడు వినకపోతే ఒక అధ్యక్షుడు ఎలా ఉండాలో అలా ఉంటారు, రాజకీయం కదా. అందులో కూడా ఒక సామెత ఉంది, మరొకటి చెప్తున్నాను నేను, ధైర్యం ఉండాలట, తెలివితేటలతో కూడా ఉండాలట రాజకీయంలో. ఏది ఎప్పుడు ఉంటేనే అదేనట సీక్రెట్ ఆఫ్ సక్సెస్. సో ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన చక్కగా చెప్తారు, లేదు అంటే అప్పుడు అడేషియస్ అంటే ధైర్యం, ముందేమో చక్కగా ప్రూడెంట్గా తెలివితేటలతో చెప్తారు. సో ఆ విధంగా వచ్చింది. మొన్న అయినప్పుడు కూడా ఎప్పుడు ఏ లోపల ఇస్తారో నాకు కొన్ని 2-3 చిన్న చిన్న పనులు పూర్తి చేశాను. అవన్నీ మీతో ఓపెన్ చేయాలని చెప్పి నేను ఆశపడ్డాను. దాదాపు మనకి 174 కోట్లు నేను తెప్పించడం జరిగింది. ఆ 174 కోట్లు పనులు అలా అయిపోయినాయి, కానీ నేను ఏది వేయలేదు. నా ఉద్దేశం ఏంటంటే అన్నీ ముఖ్యమంత్రి గారి చోట ఒకవేళ 174కి అమౌంట్ ఫిగరు ఒక ముఖ్యమంత్రి రావడానికి అది చిన్నదైనప్పుడు కూడా మీరు అక్కడి నుంచి వర్చువల్గా చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఏమి చేయకోకుండా పనులు అయితే జరిగిపోతుంది. చాలామంది చెప్పేవారు, కొమ్మడి గారు, గోపాలన్న వీళ్ళందరూ చెప్పారు, ఏం మనం ఒక్కటి కూడా పబ్లిసిటీ ఇట్లా అన్నా చూద్దామన్న, లాస్ట్ క్లైమాక్స్ కదా సినిమా అంతా లాస్ట్ క్లైమాక్స్లో ఆధారపడి ఉంటుంది.
అని చెప్పి అప్పుడు కోరారన్నప్పుడు మరి మేబీ తర్వాత అది టూ స్మాల్ అమౌంట్ అయింది, రాజకీయాలు ఇలా బాగా వచ్చేసాయి. సో 2-3 పనులు మాత్రం ఉన్నాయన్నారు. ఇప్పుడు ఉదాహరణకు కూరగాయల మార్కెట్ మనం వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా చేశాను. ప్రతిసారి అదే చెప్తాను, ఏది చేసినా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా చేశాను, ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ఎంపీగా చేశాను. ఈ మన ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ డెమోక్రసీలో మనిషి ప్రాధాన్యత కొంతవరకు 10%, 20%, rest of it all are the party based politics. మన ఒక్కటే కాదు, ఎవరైతే బ్రిటిషర్స్ పెట్టారో కామన్వెల్త్ కంట్రీస్ దాదాపు 60 దేశాల్లో కూడా ఇది parliamentary democracy, party based democracy. So therefore అది చాలా ప్రాధాన్యత కనుక వారిని మనం గౌరవించి, వారి నిర్ణయాలు గౌరవించి మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నిలబడుతున్నారన్న ఆలోచనతో, తర్వాత మురళీ గారు చేసిన సేవలు మనం ప్రతి ఒక్కసారి అందరం గుర్తు చేసుకుంటూ ఆయన్ని గెలిపించి, నాకు ఆ రోజు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఆయన నాకు వారే, వీరికి వారే, సో ఆయన కామన్, నన్ను ఏ విధంగా 46,000 ఓట్లు తెచ్చి ఎవరికి బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్పారు కనుక రాజకీయాలు మరొక్కటి నాకు ఏ ఒక్కరు కూడా వ్యక్తిగా సాధించలేరు. ఒక ఎమ్మెల్యే అనుకున్న ఆయన ఏది సాధించలేరు. రాజకీయాల్లో ప్రజలు చేయవలసిందే, కార్యకర్తలు కీలకమైన పాత్ర వహిస్తారు. ఇది 5 ఏళ్ళు నాకు అన్ని కళ్ళు తెరిపించాయంటే, ముందు ఐఏఎస్లో ఉన్నప్పుడు అందరిని చూస్తుంటాం కానీ ఒక రాజకీయవేత్తని ఒక రాజకీయవేత్తే అర్థం చేసుకుంటాడు. మా ఆఫీసర్లు పోయే వాళ్ళు అంత చాలా డీప్, రాజకీయాలు అనేది చాలా డీప్. ఇంకొకరు ఎవరో చెప్తారు రాజకీయాలట వాళ్ళ ముఖాలు కనిపించే ముఖాలు నిజమైన ముఖాలు కాదంట. అంటే అంత షార్ప్గా ఉండాలా, అక్కడే చెడ్డ కాదు కాదు.